నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
Hello hi, welcome back to our Y M six news channel. Cantonment నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లలో వివిధ వార్డు బస్తీలలో శ్రీరామనవమి సందర్భంగా వివిధ దేవాలయాలలో శ్రీరాముల వారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. ఒకటవ వార్డు, మూడవ వార్డులలో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బోయిన్పల్లి సాయిబాబా దేవాలయంలో చైర్మన్ ఎలకంటి పూర్ణచందర్ గుప్తా, చామకూర భద్రారెడ్డి, ఆరవ వార్డు నందమూరి నగర్ సీతారామపురం శివ పంచాయన ఆలయంలో ఆరో వార్డు బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ దంపతులు, అస్మన్పేట్ అంజయ్య నగర్లో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్ద నరసింహ యాదవ్, బొల్లారంలోని గౌటాన్ బజార్లో హనుమాన్ దేవాలయంలో ఈవో మహేందర్ రెడ్డి, రిసాల బజార్లోని శ్రీ సాయి హనుమాన్ ఆలయం కుటియా ప్రాంగణంలో విజయ్ కుమార్ హరిబాబులు రాముల వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించి శ్రీ రాములవారి కళ్యాణం మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించడానికి భక్తులు వేలాది మందిగా తరలిరావడంతో దేవాలయాలు కిటకిటలాడాయి. మరి కంటోన్మెంట్ ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదితలు నియోజకవర్గంలోని వివిధ ఆలయాల్లో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజలందరినీ చల్లగా చూడాలని రాముల వారిని వారు కోరారు. సాయంకాలం జరిగిన వివిధ ఆలయాల ఆధ్వర్యంలో జరిగిన శోభయాత్రలో ఎమ్మెల్యే అభ్యర్థులు పాల్గొన్నారు.
శ్రీ వీరాంజనేయ స్వామి అన్నమాట. ఇక్కడ కుటియా టెంపుల్, బొల్లారం రిసాల బజార్. ఇది చాలా పురాతన మందిరము. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఇక్కడ ఈ మందిరం ఉన్నది. గురు మహారాజులు ఉండేవాళ్ళు, వాళ్ళు పూజ చేసేవాళ్ళు. తర్వాత భక్తులు పెరుగు పెరుగు పెరుగుతూ పెరుగుతూ ఇక్కడ మందిరము అభివృద్ధి చెందింది భక్తుల సహకారంతో అందరితోని. నైన్టీన్ ఎయిటీ ఫోర్ కంటే ముందు బజార్లో చేసేవాళ్ళం శ్రీరామ కళ్యాణము. ఎయిటీ ఫోర్ తర్వాత ఈ గుడిలోకి వచ్చింది. ఇప్పుడు అన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ శ్రీరామ వారి కళ్యాణం జరుపుతున్నాము, అన్నప్రసాదం ఇస్తున్నాము, భక్తుల సహకారంతో అన్ని కార్యక్రమం చేస్తున్నాము. మీ ద్వారా.
శ్రీ సీతారామచంద్రస్వామి వారి కళ్యాణోత్సవం సందర్భంగా రిసాలా బజార్ శ్రీ సాయి హనుమాన్ టెంపుల్ కుటియా ప్రాంగణంలో అంగరంగ వైభవంగా శ్రీ స్వామివారి కళ్యాణము మరియు అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరిగింది. మరి స్వయంగా ఒక వనములో ఉన్నట్టు చుట్టుముట్టు పచ్చని తోరణము, అరటి చెట్లు మరియు మామిడి తోరణాలతో అంగరంగ వైభవంగా ఈ యొక్క స్వామివారి కళ్యాణం ఇక్కడ సాయి హనుమాన్ టెంపుల్ కుటియాలో జరిగింది. మరి శ్రీ సీతారామచంద్రవారి ఈ యొక్క దేవాలయము నిర్మాత, మరి ఈ పందిరి దాత మరియు ఈ అన్నదానం చేయించిన దాత శ్రీమతి అండ్ శ్రీ శ్రీనివాస్ రాధిక గారిని కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ యొక్క ఆలయము ఇంత నిర్మాణం కారణ కావడానికి కారణము శ్రీ రాధికా శ్రీనివాస్ గారే అని చెప్పి మేము నమ్ముతా ఉన్నాము. వారి వారి కుటుంబాలకు స్వామివారి ఆశీస్సులు ఎల్లదండలా ఉండాలని సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
పవిత్రమైనటువంటి రోజు, అందులో శ్రీరామనవమి సీతాస్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంలో మన మా యొక్క దేవాలయమైనటువంటి శివసాయిరామ్ దేవస్థానము plot number seventy one Jayanagar కాలనీలో విచ్చేసినటువంటి దేవాలయము. ఇందులో ఈరోజు కళ్యాణ కార్యక్రమము మా యొక్క ప్రియతమ సిహెచ్ మల్లారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వాళ్ళ చేతి మీదుగా కళ్యాణ కార్యక్రమం కార్యక్రమం జరిపించబడింది. అందులో మా యొక్క వాసవి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా దంపతులతోటి వచ్చి ఎంతో వైభవంగా ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం జరిపి జరిపించాము. అందులో ఈ దేవాలయము నిర్మించి గత ఇరవై సంవత్సరాలు అయింది. ఇరవయో సంవత్సరం కూడా జూన్ ఒకటి రెండు మూడు అంటే నవమి దశమి ఏకాదశి పురస్కరించుకొని ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమం కూడా జరిపించబడుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు, బోయిన్పల్లి వాసులకు, మా యొక్క చారిటబుల్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కళ్యాణ కార్యక్రమానికి ఇంత వైభవంగా జరిపించడానికి వీరందరూ కూడా వచ్చి తిలకించి వారి చేతుల మీదుగా కళ్యాణ కార్యక్రమం జరిపించారు.
సహకరించిన వారు.
కాబట్టి వారికి, వారి కుటుంబానికి, ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులకు, కాలనీ వాసులకు అందరికీ కూడా దేవాలయం తరఫు నుంచి కృతజ్ఞత తెలుపుతూ జై శ్రీరామ్.
ఈరోజు ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మన వాసవి చారిటబుల్ ట్రస్ట్ మెంబర్లందరూ సకుటుంబ వార సమేతంగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఆ సీతారామయ్య వారి ఆశీర్వాదాలు అందరూ అందుకొని భోజన సదుపాయాలలో పాల్గొని భోజనాలు స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి పేరు పేరున ఈ కాలనీ వాసులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ పేరు పేరున సీతా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు భక్తులందరికీ. ఈ డౌన్టౌన్ బజార్లో వెలిసి ఉన్న హనుమాన్ దేవాలయంలో స్వామివారి చరిత్ర చాలా పెద్దది. ఇది ఇంచుమించు నూట యాభై సంవత్సరాల చరిత్ర గలది. ఇందులో అరవై సంవత్సరాల క్రితం సాయిబాబా దేవాలయం కూడా నిర్మించడం జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటుండ్రు. ఇక్కడ అనుకున్న ప్రకారం వాళ్ళకు కోరికలు నెరవేరుతున్నాయి. ప్రతి ఇయరు అన్నదానం ఒక ఆరు నుంచి ఏడు వేల మందికి ఈరోజు భోజనాలు ఏర్పాటు, కళ్యాణం కూడా దాతలు పెద్ద ఎత్తున వచ్చిండ్రు. కనుక భక్తులందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు.
హనుమాన్ దేవాలయం భక్తులందరికీ శుభాభివందనాలు. ఈరోజు శ్రీరామనవమి గొప్ప ఉత్సవంగా జరిపినాము. ఇక్కడ భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి అన్నప్రసాదాయం స్వీకరిస్తారు. భక్తులకి చాలా నమ్మకమైన హనుమంతుడు. ఇది నూట యాభై సంవత్సరాల క్రితం సంబంధించింది కాబట్టి భక్తులందరూ వాళ్ళు హనుమంతుని కోరికలు నెరవేర్చుకోమని కోరుకుంటే అందరికీ సఫలీకృతంగా చేయించేసి వాళ్ళ యొక్క కృప పాత్రలు కాగుతున్నారు. తర్వాత ఇక్కడనే సాయిబాబా దేవాలయాన్ని కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. సాయిబాబా భక్తులు ఎక్కడెక్కడ దినదిన ప్రదాభివాదం చాలామంది ఇక్కడ వస్తున్నారు కాబట్టి సాయిబాబా వారి దర్శనాలు, తర్వాత ఆరతులు, ఇక్కడ మళ్ళీ హనుమాన్ దేవాలయం, తర్వాత వినాయకుని గుడి, శివుని గుడి, ఇవన్నీ ఉండడం వల్ల ఎక్కడికి నుంచో భక్తులందరూ నమ్మకంగా వస్తారు. వాళ్ళ యొక్క సేవలు జరిపించుకునేసి కృతార్థులు అవుతారు.